Good morning everybody. ఈ కొత్త ఏడాదితో పాటు పరీక్షల హడావిడి కూడా మొదలవుతుంది. పిల్లలకి ఎగ్జామ్స్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఆ పిల్లల్ని ఎగ్జామ్స్ టెన్షన్ నుంచి ఎలాగా మనం మోటివేట్ చేయాలి అని పేరెంట్స్ వాళ్ళకి ఏ విధంగా మోటివేట్ చేస్తే వాళ్ళు వింటారు, దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఎగ్జామ్స్ అనగానే పిల్లలకి ముందు టెన్షన్ వస్తుంది. ఆ టెన్షన్తో చదివేది కూడా చదవలేకుండా పోతారు. సో దానివల్ల ఏమో ఫుడ్ సరిగ్గా తినకపోవటం, నీరసం తెచ్చుకోవటం అలా జరుగుతూ ఉంటుంది. అంచేత అనారోగ్యం పాలవుతూ ఉంటారు. సో మనం ఏం చేయాలంటే వాళ్ళని టెన్షన్ లేకుండా ఉంచడానికి ట్రై చేయాలి. అయితే మనం ఇందులో కొన్ని పాయింట్స్ అయితే మనం చెప్పుకుందాం ఈరోజు. తల్లిదండ్రులు పిల్లలతో ఓపికగా మాట్లాడడం ఎంతో ముఖ్యం. ఇది వారిలో భయాన్ని పోగొడుతుంది. ఏదైనా తల్లిదండ్రులకు చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది. ఏదైనా సరే తల్లిదండ్రులకు చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది అంటే ఏం జరిగినా మంచి అయినా చెడైనా కూడా పేరెంట్స్ హెల్ప్ చేస్తారు, వాళ్ళు మనకి మంచి చెప్తారు అని వాళ్ళకి నమ్మకం కలిగించాలి. ఏదైనా మాట చెప్తే పేరెంట్స్ కొడతారేమో లేకపోతే కోపడతారేమో అటువంటి ఫీలింగ్ లేకుండా వాళ్ళు మనతో చెప్పే ధైర్యాన్ని మనం ఇవ్వాలి. అలాగే పిల్లల టైం టేబుల్ ఫాలో అయ్యేలా కూడా మనం చూసుకోవాలి. ఏ టైంకి ఏం చదవాలో వాళ్ళు ఫిక్స్ చేసుకునేలాగా, సిలబస్ మొత్తం కవర్ అయ్యేలాగా మనం చేయడం కూడా, అలా చేయడం వల్ల కూడా వాళ్ళకి చదువుకోవడం సులువు అవుతూ ఉంటుంది. మనం కూడా వాళ్ళకి కొంత ప్లానింగ్ ఇవ్వాలి. మనం కూడా కొంచెం ఇన్వాల్వ్ అవ్వాలి. వాళ్ళు చదువుతున్నారా, ఏం చదువుతున్నారు ఏంటి అని చెప్పి. అలాగే థర్డ్ పాయింట్ ఏంటంటే పిల్లలు బాగా చదవాలన్నా, చదివింది గుర్తుండాలన్నా కూడా వాళ్ళకి మంచి నిద్ర కూడా అవసరం. పరీక్షలు అయిపోయే వరకే కదా నైట్ అవుట్లు చేద్దాంలే అని మనం దాన్ని ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే తర్వాత ఆరోగ్యం పాడైతే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు. అలాగే ఫోర్త్ పాయింట్ ఏంటంటే ముఖ్యమైన పాయింట్లో ఇది ఏదైనా సరే ఏ సబ్జెక్ట్లో అయినా సరే ముఖ్యమైన మెయిన్ పాయింట్స్ ఒకవైపు, అలాగే డౌట్స్ ఒకవైపు నోట్ చేసుకుంటే అవి క్లాస్కి రాగానే టీచర్స్ని వెంటనే అడగడానికి అవకాశం ఉంటుంది. రివిజన్ చేసుకోవడానికి కూడా సులువు అవుతుంది. అలాగే నెక్స్ట్ పాయింట్, ఆరోగ్యకరమైన ఆహారం కూడా తీసుకోవాలి, తీసుకునేలా మనం చూడాలి. అలాగే మెదడుకు పదును పెట్టే ఆహారాలు ఏకాగ్రతను పెంచేవి, అలాగే ఏకాగ్రతను పెంచడానికి ఆసనాలు, అలాగే శ్వాస వ్యాయామాలు, ధ్యానం చేయడం ఇట్లాంటివి కూడా అవసరం. అలాగే పిల్లలు ఆడుకోకపోతే ఏదో కోల్పోయినట్టుగా ఫీల్ అవుతారు. ఏదో బందీల కింద ఎప్పుడు ఎగ్జామ్ అయిపోతున్నారో బాబు అన్నట్టుంటారు. అలా కాకుండా వాళ్ళకి కొంచెం ఫ్రీడమ్ కూడా ఇవ్వాలి. అందుకే మెదడుకు పదును పెట్టాలంటే పజిల్స్, గేమ్స్ అలాంటి వాటితో కూడా కాసేపు వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అలాగే పిల్లలు పెద్దల్ని అనుకరిస్తారు కదా, మన పెద్దవాళ్ళు ఏం చేస్తే అది పిల్లలు చేయడానికి ఫాలో అవుతూ ఉంటారు. అందుచేత మనం పెద్దవాళ్ళం కూడా క్రమశిక్షణతో ఉంటే వాళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతూ ఉంటారు. అలాగే పెద్దలు తమ పనులను క్రమశిక్షణతో పూర్తి చేస్తే పిల్లలు కూడా క్రమశిక్షణగా అన్ని పనులు కూడా చేసుకుంటారు, మనల్ని ఎక్కువగా ఫాలో అవుతారు పిల్లలు. కాబట్టి వాళ్ళకి మనం ఎక్కువ కోఆపరేట్ చేస్తూ ఉండాలి. పరీక్షా ఫలితాల గురించి ముందుగానే వార్నింగ్ ఇవ్వడం, భయపడడం చేయకూడదు. మనం ఏం చేస్తామంటే నీకు ఎక్కువ మార్కులు రావని వార్నింగ్ ఇస్తూ ఉంటాం. అలాంటివి చేయొద్దు. All the